Hi friends, welcome to Padmaja's kitchen. నేను మీ పద్మజ. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. bandar laddu తినాలంటే బందరే వెళ్ళాలా చెప్పండి? ఇంట్లోనే సేమ్ బందర్లో చేసే టేస్ట్ వచ్చేలా ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. ఈ సంక్రాంతి స్పెషల్గా నేను bandar laddu చేశానండి. చాలా సాఫ్ట్గా స్వీట్ షాపుల్లో అమ్మే బందర్ లడ్డూని ఎలా చేయాలో చూద్దామా? వీటిని thokkudu laddu అని కూడా అంటారు. వీటికి ఆ పేరు ఎలా వచ్చిందో వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఒక గిన్నెలో ఒకటిన్నర కప్పు జల్లించిన శనగపిండి తీసుకోండి. అరకప్పు బియ్యపిండి కూడా వేసి కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండి కన్నా సాఫ్ట్గా మన జంతికలు వేసుకోవడానికి వీలుగా కలుపుకోండి. జంతికల స్టాండ్కి నూనె నూనెను రాసుకుని పిండిని పెట్టి బాగా కాగిన నూనెలో జంతికలు వేసుకోండి. రెండు వైపులా బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేపండి. మొత్తం అన్నీ ఇలా వేపి చల్లార్చండి. స్టవ్ని కాసేపు సిమ్లో పెట్టేసి అరకప్పు శనగపిండిలో కొద్దిగా నీళ్లు పోసుకుని మరీ జారుగా మరీ గట్టిగా కాకుండా నేను చూపించిన విధంగా పిండిని కలుపుకోండి. బూందీని క్రిస్పీగా కాకుండా బూందీ కొంచెం సాఫ్ట్గా ఉండేట్టు వేపి చల్లార్చండి. ఇప్పుడు జంతికలను బాగా నలిపి మిక్సీ జార్లో వేసి కొన్ని యాలకులు కూడా వేసి మీకు ఎంత వీలైతే అంత ఫైన్ పౌడర్ లాగా చేసి చల్లించండి. బూందీని కూడా మిక్సీ చేసి జంతికల పౌడర్లో వేసి రెండు బాగా కలపండి. పాకం కోసం స్టవ్ పైన పెద్ద మూకిడి పెట్టుకొని కప్పు బెల్లం, ఒకటి పావు కప్పు చక్కెర వేసి ముప్పావు కప్పు వాటర్ పోసి పాకం లేత తీగ పాకం రానివ్వండి. స్టవ్ ఆపేసి కొద్దిగా పాకాన్ని పక్కకు తీసి పెట్టుకోండి. మిగిలిన పాకంలో జంతికల పౌడర్ వేసి బాగా కలిపి చల్లార్చండి.
చల్లారాక ఇంత గట్టిగా అయిపోతుందండి. దీనిలో కొంచెం అరకప్పు నెయ్యి పోసుకొని మెత్తగా పౌడర్ లాగా అయ్యేదాకా పప్పు గుత్తితో దంచండి. ఇదే అసలైన ప్రాసెస్. పాతకాలంలో thokkudu laddu చేసేప్పుడు రోట్లో వేసి దంచేవారండి. అందుకే దీనికి thokkudu laddu అని పేరు వచ్చింది. మనం తీసి పెట్టుకున్న పాకాన్ని కూడా వేసి ఇంకా కొంచెం నెయ్యి కూడా వేసి పౌడర్ లాగా బాగా సాఫ్ట్గా అయ్యేదాకా దంచుతూనే ఉండాలి. ఈ laddu సింపుల్గా ఆడుతూ పాడుతూ చేసుకునే స్వీట్ కాదండి, చాలా ఓపిగ్గా నిదానంగా చేసే స్వీట్. చాలా సాఫ్ట్గా అయ్యేదాకా దంచి బాగా సాఫ్ట్గా అయ్యాక చేతికి నెయ్యి రాసుకుని లడ్డూలు చుట్టుకుని వేపిన జీడిపప్పుతో గార్నిష్ చేసుకోండి. అంతే. పండ ఈ పండగకి మీరు ఏమేం పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. అందరికీ happy Sankranti. Thank you for watching.